Bakti sadhana సమూహ పండిత కవి అవధాన వరేణ్యులకు సభ్యులందరికీ నా సాదర ప్రణామాలు. బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు సంకల్పించిన శతపద్య లేఖన కార్యక్రమంలో భాగంగా నేను ఇరవై ఐదు సమస్యలు వాటికి సంబంధించిన పూరణాలను పంపిస్తున్నాను. ముద్దురాజయ్య అవధాని. మొదటి సమస్య, రజనీకాంతుని రజనీకాంతుడు చక్రవాకహితుడై రంజిల్లె వీక్షింపుమా. నా పూరణ. రజనీకాంతుని అందచందములతో క్రాలంగను కండిరన్ రజనీకాంతుడటంచు పిల్చిరి జనుల్ రమ్యాంగి నొక్కర్తె నీరజపత్రాక్షిని చక్ర చక్రవాకకుచ చేరం గోవ చేరం వాడు కండిట్లరన్ రజనీకాంతుడు చక్రవాకహితుడై రంజిల్లె వీక్షింపుమా. రెండవ సమస్య, బారుల స్వాగతించుటకు బారులు తీరిలి పౌరులందరున్ బారుల స్వాగతించుటకు బారులు తీరిలి పౌరులందరూ కోరిన మద్యమప్పు కోరిన మద్యమబ్బకను కొందుచులాకవుటందు పెక్కురున్ సారెకు జబ్బు పాలబడి సంకటముల్గనినారు పెక్కు నిస్సారముగాక కోశములు చయ్యన విప్పిన ఎంత కొట్టులన్ బారుల స్వాగతించుటకు బారులు తీరిలి పౌరులందరూ. మూడవ సమస్య, నందనులం దహించిరట నాడు పురంధ్రులు శీలరక్షకై. నా పూరణ. అందము సందడించ కడునంగనలంబుబులాడ ఏటిలో బృందముగా తనంగ కనిపించిరి రక్కసి పత్ర కోటికిన్ కనిపించే రక్కసి పుత్ర కోటికిన్ సందడి చేయవారలట చానలు రైఫిలు బట్టి రాక్షసీనందలునన్ దహించిరట నాడు పురంధుల శీల రక్షకై. నాలుగవ సమస్య, నానే పత్నికి నానే పత్నికి నాగ్రహం బొదవె విన్నాణంబుతో తీర్చుమా. నా పూరణం. కానం వచ్చెటి ధైర్య దీప్తి రిపు సంఘం బెల్ల యుద్ధంబులో క్షీణింపంగను పోరి వీరమృతిగాంచన్ యోధుడుక్కండు దేహానిందూపక దేహానిందూపకయున్న భార్య వెతబాయం చెప్పెనొక్కండు సేనాని పత్నికి ఆగ్రహం బొదవ విన్నాణంబుతో తీర్చుమా. ఐదవ సమస్య హనుమన్నామ జపానురక్తులకు లభ్యంబౌను కష్టంబులే. అపూర్ణ మనముల్ మనముల్హాసిల భక్తితో హనుమనామం బొండు చేపట్టి దీక్షను పల్మారు స్మరింపటెందముల కాంక్షల్దీరు. ఆ రీతిగాకను దీక్షారహితాత్ములై మది చలంగన్ వ్యర్థ దుర్భావ యుక్ హనుమన్నామ జపానురక్తులకు లభ్యంబౌను కష్టంబులే. ఆరవ పూరణం. అరవ సమస్య స్తనములు మృంగు స్తనములు మృంగు మంచునొక సాక్షి కుమారుని వేడుచుండెడిన్. ఆ పూరణ కొనుటకు పెక్కు వస్తువులు కోమలి సంతకు పోయే స్వీయ పుత్రుని గొని వానికి మిగుల తుష్టి జనింపక ఆట వస్తువులు కొనియను కొన్ని ఆకలిని కుందెడి వానికి చెప్పెనామె గోస్తనములు మింగు మంచు ఒక సాక్షి కుమారుని వేడుచుండెడిన్. ఏడవ సమస్య నారిని భర్తగా వలచు నారిని లోకము ప్రస్తుతించదే. నా పూరణం సార గుణాంబురాశి అయి చక్కని విద్యను నేర్చి యోగ్యుడౌ ధీరుని తల్లిదండ్రులకు తృప్తి నొసంగుచు ప్రేమ పంచు విస్తారమనంబుతో తనరి తత్తయువారి కుటుంబమందు చిన్నారిని భర్తగా వలచు నారిని లోకము ప్రస్తుతించదే. ఎనిమిదవ సమస్య పురుషుల్ చేయగరాని చేతగలదే పుణ్యాంగణల్ మెచ్చగన్. నా పూరణం తరుణుల్ సిల్గుల తేలుచున్న తరి శ్రద్ధన్ శ్రద్ధంజూచి పుత్రాళి దగ్గర తాముండుచు తల్లురట్లుగను కాంక్షల్దిచ్చి అవ్వారికి మురిపంబున్కడు కూర్చు కూర్చుచుండుచు జనామోదంబు ప్రాపించెడిన్ పురుషుల్ చేయగరాని చేతగలదే పుణ్యాంగనల్ మెచ్చగన్. తొమ్మిదవ సమస్య దానవ రూపి అయి విడిచె దానవ రూపము దానవుండటన్ మానిత దత్తమూర్తి బుధమండనుడై నరసింహనాముడై తానొక ఊరికే గుతరి దానవ రూపము శాపమందుటన్ పూనిన పూనినవాడు.
దానవ రూపము శాపమందుటన్ పూనినవాడు భక్తిమయి మొక్కగా స్వామి అనుగ్రహంబుచే దానవ రూపి అయి విడిచె దానవ రూపము దానవుండటన్. కరణము మన్నము వారలకు కల్గు సుఖంబులు ఖచ్చితంబుగా. పదవ సమస్య. గురువుల దైవ రూపులుగా గొల్చుచు సద్గుణ రత్నయుక్తులై వరలెడి ఛాత్ర కోటికిల ప్రాప్తమగున్ తగు విద్యధాత్రిలో అరుదగు గౌరవం బగు నయంబుగ సద్గురు కోటి చేయు సంస్కరణము నమువారలకు కల్గు సుఖంబులు ఖచ్చితంబుగా. పదకొండవ సమస్య. పోరనశక్తుడయ్యు గెలుపొందెను యుద్ధమునందు మక్కువన్ వీరవరుండు క్రీడి ప్రతివీర భయంకరుడౌచు పోరుచున్ కౌరవసేనలో కౌరవసేన పెక్కురిని శ్వాతలిగూల్చెను సామజంబు కాసార సరోజముల్ దునుము చక్కిని చిన్నగా భీరువట్లుదా పోరన శక్తుడయ్యు గెలుపొందెను యుద్ధమునందు మక్కువన్. అనగా చిన్నగా ఆటోపం లేకుండా పోరలేడు, చాలా గట్టిగా పోరేటువంటి పోరాడేవాడు అని ప్రభావం. అందుకోసం యుద్ధంలో విజయాన్ని పొందాడు. రా పన్నెండవ సమస్య. రావణు పెండ్లాడ సీత రాగముతోడన్ భూవిభుడు జనకు కొలువున చేవన్ విలుదృంచ నృపులు జేజేయనగా టీవిన్ రామునసుర విద్రావణు పెండ్లాడ సీత రాగముతోడన్. పదమూడవ సమస్య. నాది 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 నీది నాకు ఒక్క సంచినొక్కడొక్కడు నాలుగు పెట్టి వెలిగి సఖులు వెడలి వచ్చి వాని గనుచు ననియే వరుస రెండవ వాడు నాది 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 నీది. పద్నాలుగవ సమస్య. చదువనజ్ఞుడయ్య చవులు మీర సారమతిగ తండ్రి చక్కని గురువును చూప మంచి బుద్ధి సొలిది పొందే జ్ఞానమెంతో చెరుపదాలిన విద్యల చదువనజ్ఞుడయ్యే చవులు మీరా. పదిహేనవ సమస్య. సారా భక్తులు దైవ చింతన రతిన్ సాధింతు కైవల్యమున్ సారక్కుండగు సద్గురుత్తముడు కాంతన్మోక్షమున్ చెప్పె విస్తారం బౌగతి నొక్క శిష్యునికి ఉర్విన్ ధర్మ మార్గంబులన్ మీరంబోకను అర్థకామముల పేర్మింబొంది ఆ పైన ధీసారా భక్తులు దైవ చింతన రతిన్ సాధింతు కైవల్యమున్.
పదహారవ సమస్య. నెలలో నూరేండ్లు నిండె నెలతకు నౌరా పొలతి యొకత రోడ్డున వెన్నెల రాత్రి నడచుచుండ నీరసమునతా నిలగూలన నిరికని వెన్నెలలో నూరేళ్లు నిండె నెలతకు నౌరా. పదిహేడవ సమస్య. తల్లికి తాళిగట్టిన ఉదార చరిత్రుని రామునన్నెదన్ పెళ్ళున దృంచి చాపమును వీరులు భూపులు మెచ్చుచుండ రాజిల్లగ భూజమోము కడు సిగ్గున కొందరు వీర్యహీనులై చల్లని చూపులంగనగ సాదరుడైతను మ్రొక్కి తండ్రికిన్ తల్లికి తాళిగట్టిన ఉదార చరిత్రుని రామునెన్నెదన్. అది పద్దెనిమిదవ సమస్య. శారదతో శివసుతుండు సరసములాడెన్ శారద గణపతి మరదలు అపారముగా నామె చూచి హసించుచుతా మీరి చరింపగ నొకడని శారదతో శివసుతుండు సరసములాడెన్. పంతొమ్మిదవ సమస్య. రాధేయుడు నందినెక్కి రావణు గెల్చన్ ఈధర ఒక దాత ఎవడు శ్రీధర సహుడెత్తి ఎక్కి క్షితిజను నన్నన్ సాధించ రాముడేరిని రాధేయుడు నందినెక్కి రావణు గెల్చన్. ఇరవయో సమస్య. అమ్మగాతడు మగడయ్యనక్కజముగా దక్షయాగాన భస్మమై తనరి సతియ పార్వతిగ పుట్టి శంకరుం పతిగ పొంద తపము చేసెను శంభుండు తనిసే పార్వతమ్మగాతడు పార్వతమ్మగాతడు మగడయ్యన కజముగా. ఇరవై ఒకటో సమస్య. రంభకు భర్త రాముడై రాజిల నేలెను మేరనయోధ్య నొప్పుగన్ రంభకు భర్త రాముడై రాజిలే రాజిల నేలె నయోధ్య నొప్పుగన్ శంభుని కర్ముకంబును ప్రశస్తముగా కొని త్రించి సొంత సంరంభములేక చూడగను మాన్యులు వీరులు మెచ్చుచుండగా దంభ విహీన బుద్ధినల దారుణి పుత్రికి నూత్న యవ్వనారంభకు భర్త రాముడై రాజిలనేలెనయోధ్యనొప్పుగన్. ఇరవై రెండవ సమస్య. శ్రద్ధాభక్తులు లేనినాడే కలుగున్ ప్రఖ్యాత విద్యల్భడి శుద్ధ జ్ఞానమసంగు సద్గురుల శుశ్రూషన్ రహించేయుచున్ సద్ధర్మార్థములో చరించుచును ప్రాంత్యసౌఖ్యమున్ భాసిలన్ ప్రాంత్యసఖ్యమున్ భాసిలన్ విత్తెన్నేర్వగబూన ఉన్నతముగా విధ్వంస మార్గంబున శ్రద్ధాభక్తులు లేని నాడే కలుగున్ ప్రఖ్యాత విద్యల్ఫళి. ఇరవై మూడవ సమస్య. సుందర సద్గుణంబుల విశోభిలజేయవు మానవంతులన్ సుందర రూపుడయ్యు మది సుందర సద్గుణధారిగాక ధాత్రింతక గౌరవంబుగని దీపిల జాలడు జారచోరుడై సుందరుడౌను సద్గుణ విశోభితుడొక్కడు చూడ బాహ్యము సుందర సద్గుణంబుల విశోభిల చేయవు మానవంతులన్. ఇరవై నాలుగవ సమస్య. శివభక్తుల కొదవ విష్ణు చింతన ఫళిరా. శివునికి హరికి నిభేదము వివరింపగా లేదటంచు విబుధులు తెలుపన్ వివిధోదాహరణములన్ శివభక్తుల కొదవ విష్ణు చింతన ఫళిరా. సరసుడ నరకంబె మేలు స్వర్గము కంటెన్. ఇరవై ఐదవ సమస్య. సరసుడ నీ సరసుడ వీవని వచ్చితి విరసత్వము నీది నన్ను వేధించె కడున్ స్మరకేళి లేక మిగులన్ సరసుడ నరకంబె మేలు స్వర్గము కంటెన్.